హలో అండి, నా పేరు మహతి. నేనిప్పుడు చెప్పే కథ రమాకాంత్ బుక్కా గారు రాసిన సమానమే. స్లీపర్ బస్సులో పక్కపక్క బెర్తులే కావడంతో ఆరు సంవత్సరాల కాలేజీ జ్ఞాపకాల ముచ్చట్లతో, కుశల ప్రశ్నలతో రాత్రంతా మంచి టైంపాస్ అయింది మాకు. తర్వాత చూస్తుండగానే తెల్లవారిపోయింది. దాంతో నేను రాజీవ్ బస్ స్టాప్లో ఉదయం ఆరు గంటలకు మెల్లగా బస్సు దిగాం. రాజీవ్ కాలేజ్లో నా క్లాస్మేట్. నిన్న రాత్రి సిటీలో నేను బస్ ఎక్కిన కొద్దిసేపటికి రాజీవ్ బస్ ఎక్కొచ్చి నా పక్క బెర్త్ దగ్గర కూర్చున్నాడు. మొదట వాణ్ణి నేను చూశాను, తర్వాత వాడు నన్ను చూశాడు. నేను చూశానే గాని ఖచ్చితంగా రాజీవే అని చెప్పలేకపోయాను. మరి ఇప్పుడా అప్పుడా పది సంవత్సరాలైంది కాలేజ్ అయిపోయి. అసలే నాకు మొహమాటం కూడా ఎక్కువ కావడంతో నాకెందుకులే అని మొహం తిప్పుకోగానే విజయ్ అన్నాడు రాజీవ్. రాజీవ్ అన్నాను నేను. నేనే అన్నట్టు తలూపాడు రాజీవ్. నేను గుర్తుపట్టాన్రా, కానీ చిన్న సంశయం నువ్వో కాదో అన్నట్టు అన్నాను నవ్వు నటిస్తూ. నేను మొదట గుర్తుపట్టలేదురా, కానీ మొహం తిప్పేసుకోవడం చూసి నువ్వే అని డిసైడ్ అయిపోయాను అన్నాడు రాజీవ్ వస్తున్న నవ్వును ఆపుకుంటూ. కాలేజీ టైం నుంచి రాజీవ్కి వెటకారం ఎక్కువే, ఇప్పుడు ఇంకా ఎక్కువైందనిపించింది. లేకపోతే ఎంత తెలిసిన మనిషైనా చాలా ఏళ్ల తర్వాత కనిపిస్తే తెలియకుండానే మన మాటల్లో మర్యాద వచ్చేస్తుంది. కానీ వీడు కాలేజీ రోజుల నాటి వెటకారాన్ని ఇంకా వదల్లేదనిపించింది. ఎప్పట్లాగే పరధ్యానంలో నేనుంటే నన్ను చదివేసినట్టు, నువ్వు కూడా ఇంకా మారలేదురా, మనిషిక్కడ మనసెక్కడో అంటూ నన్ను తట్టి వాడి బెర్తులో వాడు కూర్చున్నాడు. అప్పుడు ముచ్చట్లు మొదలెడితే తెల్లారే వరకు మాట్లాడుతూనే ఉన్నాం. నేను ప్రస్తుతం సెటిల్ అయింది ఆదిలాబాద్లోనే. రాజీవ్ వాళ్ళ అత్తగారిది కూడా ఆదిలాబాద్ అన్నాడు. పిల్లల్ని భార్యని తీసుకెళ్ళడానికి వచ్చాడట ఇప్పుడు. బస్సు దిగి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయే ముందర ఓ టీ తాగుదామని రోడ్డు పక్కనే ఉన్న ఓ చిన్న హోటల్ దగ్గర ఆగి మేం టీ తాగుతుండగా ఇంతలో సడన్గా నా ఫోన్ మోగింది. ఏంటి? నా గొంతులో చిరాకు. ఆ ఇప్పుడే దిగా బస్సు. చెప్పలేను.
పెట్టేయ్, నేను మీటింగ్లో ఉన్నా అంటూ ఫోన్ డిస్కనెక్ట్ చేశాను కాసింత కోపంగా. అది చూసిన రాజీవ్, ఎవర్రా అన్నాడు. నా భార్యరా, ఏం పని పాట ఉండదు, పొద్దున్న లేచినప్పటి నుండి తిన్నావా పడుకున్నావా జాగ్రత్త ఇదే గొడవ. హౌస్ వైఫా? లేదురా, ఇక్కడే ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్. మరి వాళ్లకు వర్క్ ప్రెషర్ బాగానే ఉంటుంది కదరా. ఏం ప్రెషర్రా, మనలాగా ఓవర్ టైం చేయమని వాళ్ళని అడగలేరు, ఒత్తిడి పెంచడం కోసం వాళ్ళని ఓ మాట అనలేరు. ఊ అంటే ఏడుపు అందుకోవడం, తర్వాత మహిళా సంఘాలు, మహిళా కమిషన్లు, వేధింపుల కేసులు, వాళ్ళని అడిగేవాళ్ళు ఎవరున్నారా అని నేను ఆవేశంతో మాట్లాడుతుంటే మళ్ళీ నా ఫోన్ మోగింది. ఆ రాజేష్ చెప్పు, ఏంటి సంగతి, అంతా బాగేనా? ఇప్పుడే బస్సు దిగా, నేను టైం చెప్తా వద్దుగాని. ఏ రోజైనా ఉంటా కదా, నేను లేకుండా ఎలా జరుగుతుంది? సరే అంటూ నేను ఫోన్ డిస్కనెక్ట్ చేసేసరికి నా వైపే చూస్తున్నాడు రాజీవ్. మళ్ళీ ఎవరు అన్నట్టు. నా కార్ డ్రైవర్, ఈరోజు మా బాబు బర్త్డేరా, ఈవినింగ్ సెలబ్రేషన్స్కి రావడం నాకు వీలవుతుందా లేదా అని నా భార్య అడగమందట అని నేననగానే రాజీవ్ భ్రుకుటి ముడిపడింది. ఎందుకో నాకు అర్థం కాలేదు. మళ్ళీ నేనే, అరేయ్ నువ్వు ఈరోజు ఇక్కడే ఉంటా అన్నావు కదా, చెల్లెమ్మని తీసుకుని సాయంత్రం ఇంటికి రా, ఇటు రెండు ఫ్యామిలీస్ కలిసినట్టు ఉంటుంది, అటు మా వాడి బర్త్డే అటెండ్ అయినట్టు ఉంటుంది, రాత్రి ఎనిమిదింటికల్లా వచ్చేయ్ అన్నాను. వాడు ఏదో ఆలోచిస్తూ సరే అన్నాడు. సరిగ్గా సాయంత్రం ఆరు గంటలకి కాలింగ్ బెల్ మోగింది. ఎవరా అని వెళ్ళి డోర్ తీసేసరికి ఎదురుగా రాజీవ్ తన భార్యాపిల్లలతో. ఎనిమిదంటే ఆరింటికే వచ్చిన వాళ్ళని చూస్తూ ఆశ్చర్యపోతూనే రండి అంటూ ఇంట్లోకి తీసుకెళ్లి కూర్చుండబెట్టా. పలకరింపులయ్యాక ఓ గంటలో వస్తానంటూ రాజీవ్ బయటికెళ్ళిపోయాడు. రాజీవ్ భార్య గాయత్రి మా ఆవిడ ఎంత వద్దన్నా వినకుండా, అన్నయ్య బాబుని కాస్త పట్టుకోండి, నేను మీ ఆవిడ కలిసి వంట ఏర్పాట్లు చూస్తాం అంటూ సంవత్సరం వయసున్న నా బాబుని నా చేతిలో పెట్టి నా భార్యని తీసుకుని వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఆవిడ చొరవకు ఆశ్చర్యపోవడం నా వంతయింది. నా ఒళ్ళో కూర్చోగానే ఏడవడం మొదలెట్టాడు మా వాడు. ఉండరా, ఏడవద్దు, ఏమైంది అంటూ నేను ఎంత మాట్లాడినా వాడి ఏడుపు ఎక్కువైందే కాని తగ్గలేదు.
వాడి బొమ్మలు తెచ్చి చూపించండి అంది మా ఆవిడ వంటగదిలో నుండే. దాంతో మా వాణ్ణి కింద పరిచిన చాప మీద పడుకోబెట్టి దేవుడా అంటూ లేచి ఓ పది బొమ్మలు తీసుకొచ్చి వాడి పక్కన కూర్చున్నాను. నేను వెళ్ళి బొమ్మలు తెచ్చేలోపల మా వాడు ఏడుపు మరింత పెంచేశాడు. మా ఆవిడ ఈసారి కొన్ని మంచినీళ్లు తాగించండి అంటూ సైగ చేసింది. అది చూసిన గాయత్రి, అన్నయ్యకు బాబు అలవాటు కాలేదా ఇంకా అంది. దాంతో నేను తెల్లమొహం వేస్తే, ఆయన ఉదయం వెళితే సాయంత్రం వస్తారు అంది మా ఆవిడ నాకు సపోర్టింగ్గా. అవునా, మరి నువ్వు అంది గాయత్రి. నేను అంతే అంటూ నా వైపు చూసింది మా ఆవిడ నా మొహంలో భావం వెతుకుతూ. ఓహో, అయితే సాయంత్రం రాగానే నువ్వు బాబును చూసుకుంటే అన్నయ్యే వంట పని ఇంటి పని చూసుకుంటారన్నమాట. గాయత్రి ఏ ఉద్దేశంతో అంటోందో నాకు అర్థం కాలేదు. నాకు ఏం చెప్పాలో తెలియక లేని నవ్వు తెచ్చుకుని ఓ నవ్వు నవ్వి ఊరుకున్నాను. ఈ లోపల మా వాడికి కాసిన మంచినీళ్లు తాగించి ఓ బొమ్మ చేతికిచ్చి వాడి పక్కన పడుకున్నాను. ఓ నిమిషం ఆడుకోగానే ఆ బొమ్మను పక్కకు పడేసి మళ్ళీ ఏడుపందుకున్నాడు. దాంతో లేచి కూర్చుని ఇంకో బొమ్మ ఇచ్చాను. అలా అరగంట సేపు బొమ్మల్ని మార్చి మార్చి ఇస్తూనే ఉన్నాను. నేను ఇంట్లో ఉన్న టైంలో టీవీ చూస్తున్నప్పుడు, తింటున్నప్పుడు మాత్రమే కూర్చోవడం అలవాటు. అలాంటిది మొదటిసారి అంతసేపు వేరే పని మీద కూర్చోవడంతో చిరాకేసింది. ఈ ప్రపంచంలో పిల్లల్ని ఆడించడాన్ని మించిన నరకం ఏదీ లేదనిపించింది. బొమ్మల బోర్ కొట్టడంతో మావాడు బోర్లా పడి ముందుకు జరగడానికి నానా ప్రయత్నాలు చేయడంతో చివరికి వాంతులు చేసుకున్నాడు. దాంతో మళ్ళీ దేవుడా అనుకుంటూ లేచి వాణ్ణి తీసుకెళ్లి మొహం అంతా కడిగి వేరే డ్రెస్ వేసేసరికి చుక్కలు కనిపించాయి. అది అయ్యాక కింద పడుకోబెడితే ఇల్లు బద్దలయ్యేలా అరవడం మొదలెట్టాడు మావాడు. దాంతో తీసుకెళ్లి వాకర్లో వేయక తప్పలేదు. వేయగానే నవ్వుతూ ఓ గది నుండి ఇంకో గదికి చేప పిల్లలా ఆ వాకర్ని లాక్కుంటూ తీసుకెళ్తున్న వాడిని చూస్తుంటే చాలా ముద్దేసింది. కడుపు నిండిపోయినట్టు అనిపించింది. అలా నడుస్తూ వాడు మంచం పక్కనో కుర్చీ వెనకో ఇరుక్కుపోయినా లేదా దేనికోసమైనా వంగి కింద పడిపోయినట్టు అనిపించినా పరిగెత్తాల్సొచ్చింది. ఇంత వయసులో అంత ఎనర్జీ వాడికి ఎక్కడి నుంచి వచ్చిందో అస్సలు అర్థం కాలేదు.
అప్పటికే పూర్తిగా అలసిపోయిన నేను మా వాడు ఇంకా కొద్దిసేపు సతాయిస్తే ఏడ్చేసేవాణ్ణేమో. ఇంతలో నా భార్య గాయత్రి వంట పని పూర్తి చేసుకుని రావడంతో బతికిపోయాననిపించింది. అసలు వాడి చేష్టలని సతాయించడం అనడం కరెక్టేనా? నాకు నేను వేసుకున్న ఆ ప్రశ్న నన్ను కాస్త ఇబ్బంది పెట్టిందనే చెప్పాలి. బాబుని ఇచ్చేసి ఓ పది నిమిషాలు కునుకు తీశాక రాజీవ్ రావడంతో వెళ్ళి రెడీ అయ్యి మా వాడి కేక్ కటింగ్ పూర్తయ్యాక రాజీవ్తో వెళ్ళి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నా. పిల్లాడి వెనక తిరిగి తిరిగి అలసిపోయానేమో, బాగా ఆకలి వేసింది. ఇంతలో కిచెన్ నుండే గాయత్రి, అన్నయ్య రోజు మీరే ఫస్ట్ తింటారు కదా, ఈరోజు మాకు ఛాన్స్ ఇవ్వండి, వంట చేస్తున్నంతసేపు నిలబడే ఉన్నాం కదా, ఆకలి దంచేస్తోంది అంది. నా భార్య ఒక్కతే ఉంటే బెదిరించో భయపెట్టో నా సుఖం నేను చూసుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు మర్యాద నా నోటికి తాళం వేసింది. చేసేదేమీ లేక అలా కూర్చున్నాను. కానీ ఆలోచిస్తుంటే ఇన్ని రోజులు ఆఫీస్ నుండొచ్చి పిల్లాన్ని ఆడిస్తూ వంట చేస్తూ నేను తిన్న తర్వాత తినే నా భార్య కష్టాలు, ఆమె పడ్డ శ్రమ అర్థమై ఒక్కసారిగా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంతలో నా భుజంపై చేయి వేసిన రాజీవ్, రేయ్ ఒక్కరోజుకే నువ్వు ఇలా అయిపోతే అసలు రిటైర్మెంట్ లేకుండా, రాత్రి పగలు లేకుండా, సెలవులు అనేవే లేకుండా పనిచేసే ఆడవాళ్ల గురించి ఆలోచించు. నీకు ఇది తెలియాలని ఈ చిన్ని డ్రామా. నీకే కాదు, చాలామంది మగవాళ్ళకి ఆడా మగ సమానమే అని తెలియాల్సిన అవసరం ఎంతో ఉంది అంటూ పకపకా నవ్వడం మొదలెట్టాడు. తలెత్తిన నాకు వంటగదిలో నుండి వస్తూ కనిపించిన గాయత్రి, నీకు అర్థమయ్యేలా చేయడానికి ఈ చిన్ని నాటకం తప్పలేదన్నయ్యా, సారీ అన్నట్టు సైగ చేసింది. కాలేజ్ టైం నుండి కూడా ఏదైనా చెప్పాలంటే మాటలతో కాకుండా చేతలతో అర్థమయ్యేలా చెప్పడం రాజీవ్ స్టైల్. దాంతో నువ్వు మారవురా, ఒకరికొకరు భలే దొరికారు మీరు అని రాజీవ్తో అన్న నేను నా భార్య వైపు చూశాను, నన్ను క్షమించు అన్నట్టు.